Hi friends, welcome to my channel Rajiyatalks. ఈరోజు వీడియోలో నేను మా ఆడపడుచు ఇద్దరం కలిసి షాపింగ్ చేశామండి. శారీస్ మీతో షేర్ చేసుకోవాలని ఈ చిన్న వీడియో చేశాను. ఈ శారీస్ అన్నీ నేను మా ఆడపడుచు మంగళగిరిలో చేశాము. ఇది మీతో షేర్ చేసుకోవాలని లైన్ బై లైన్ ఒకటిగా చూపించి మీకు ఏది బాగుందో మీరు కామెంట్లో చెప్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. సో స్టార్ట్ చేద్దామా? ఒక్కో శారీ గురించి డిస్క్రైబ్ చేసుకుందాం. ఈ శారీ పింక్ కలర్లో బాందిని డిజైన్తో టై అండ్ డై టైప్లో ఉంది. పళ్ళు అండ్ దానికి టజల్స్ వచ్చాయి. దీనికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ కలర్లో గ్రీన్ కలర్ కలంకారీ దాంట్లో. ఈ శారీ షిబోరి ప్రింట్తో టై అండ్ డై పద్ధతిలో ఉంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి బేబీ పింక్ కలర్లో లైట్ గోల్డెన్ చిన్న బార్డర్తో వచ్చింది. ఈ శారీ మొత్తం గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఈ శారీ స్కై బ్లూ కలర్లో పళ్ళు అలా వచ్చేసింది. సేమ్ ఇందాక చూసాం కదా ఫస్ట్ శారీ, అదే టైప్లో దీనికి కాంట్రాస్ట్గా బేబీ పింక్ కలర్లో వచ్చింది. ఈ శారీ పీచ్ కలర్లో ఉంది. టోటల్ శారీ మొత్తము ఇలా ఫ్లోరల్ ప్రింట్తో వచ్చింది. ప్యూర్ కాటన్ శారీ. దీనికి పింక్ కలరు పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా చిన్న బార్డర్ అలా పింక్ కలర్లో వచ్చింది. బ్లౌజ్ పింక్ కలర్లో వచ్చింది. ఈ శారీ మంగళగిరి పట్టు. దీనికి హెవీ డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ ఇచ్చారు అక్కడక్కడ ఒక్కొక్క ఫ్లవర్ సూపర్గా ఉంది. దీని బ్లౌజ్ ఇంకా చాలా హైలైట్. టూ హ్యాండ్స్కి బ్యాక్ నెక్కి చాలా హెవీ డిజైన్ వచ్చింది. ఈ శారీ ఏదైనా చిన్న చిన్న పార్టీలకు, ఫంక్షన్లకు కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే subscribe my channel. Thanks for watching my channel.